హైదరాబాద్ మంచినీళ్ళు తెస్తా, ఐదు టీఎంసీలు మూసి శుభ్రం చేయడానికి తెస్తా అని మాట్లాడుతుండు. మరి మేడిగడ్డ కాళేశ్వరంలో భాగం కాదా? మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? మరి మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాకపోతే ఎక్కడికెళ్ళి వచ్చింది? మరి లక్ష కోట్లు పోయినాయని చిల్లర మాటలు, ఉద్దర మాటలు, గోబెల్స్ మాటలు మాట్లాడుతున్నావు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అది కూడా నేను I will show in the presentation now. ఇవాళ తెలంగాణ రైతులను ముంచుతున్నది కాంగ్రెస్ పార్టీ. తొందరగా రిపేర్ చేయండి. ఈయన ఈయన ఏదో పెద్ద మాట్లాడతాడు, ఆ వర్షాలు బాగా పడ్డాయి, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకు నీళ్ళు వచ్చినాయి అంటుండు. మరి కాంగ్రెస్ ఉన్నప్పుడు వర్షాలు వల్లే రెండు వేల పద్నాలుగు దాకా మీరే ఉన్నారు కదా. రెండు వేల పద్నాలుగు దాకా ఎందుకు తుంగతుర్తికి నీళ్ళు రాలే, ఎందుకు సూర్యాపేటకు నీళ్ళు రాలే, ఎందుకు కోదాడకు నీళ్ళు రాలే? ఉత్తమ్ కుమార్ రెడ్డి మీరే మంత్రి, మీరే ఎమ్మెల్యే. మరి ఆ రోజు ఎందుకు నీళ్ళు రాలే, ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అంటే మేము ఆ పనులు పూర్తి చేసినాం కనుక. వర్షాలు రాకపోయినా మేడిగడ్డ ద్వారా నీళ్లు తెచ్చి మిడ్మానేర్ ద్వారా, ఎల్ఎండి ద్వారా స్టేజ్ టూకు నీళ్ళు ఇచ్చినాయి కనుక వచ్చినాయి. మీ రైతులను అడుగు చెప్తారు. సరే, ఆ ఇంజనీర్స్ కమిటీ కూడా ఉంది, ఆ రిపోర్ట్ కూడా ఉంది, దాని మీద చర్చ పెట్టు, దాని మీద కూడా చెప్తా. Five men retired engineers committee Medigadda దగ్గర not feasible అని చెప్పలే. మేడిగడ్డ నుంచి డైరెక్ట్గా మిడ్ మానేర్ తీసుకుపోవడం ఫీజబుల్ కాదు, మధ్యలో కోల్ బ్లాక్స్ ఉన్నాయి, ఎన్టీపీసీ ఉంది, ఇబ్బంది అవుతుంది. డైరెక్ట్గా Medigadda to Mid Manair direct lifting సాధ్యం కాదు అని చెప్పింది. అందుకే అన్నారం సుందిల్ల కట్టి దాన్ని మనం మళ్ళీ ఎల్లంపల్లి ద్వారా నీళ్లు తెచ్చినాం. దాన్ని కూడా మీరు తప్పుదో పట్టించే విధంగా గోబెల్స్ ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక ఆయన దాని మీద కూడా నేను మళ్ళీ డీటెయిల్గా చెప్తా. కానీ వానకాలం నూట యాభై మూడు మెట్రిక్ టన్ లక్షల మెట్రిక్ టన్నులు పండింది, యాసంగిలో నూట ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు పండింది అంటాడు. ఇదంతా బోగస్ లెక్కలు చెప్తుండ్రు. నేను అడుగుతున్న మిస్టర్ ఉత్తమ్ గారిని, వానకాలం నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఎందుకు యాభై మూడు వేల మెట్రిక్ టన్నులు మాత్రమే కొన్నారు? Why you have purchased only fifty three lakh metric tons? మరి అంతకుముందు మేము డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం, ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. అంటే మీరంతా కాకి లెక్కలు చెప్పిండ్రు. మరి ఎందుకు కొనుగోలు తగ్గింది? మీకంటే ముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో డెబ్బై లక్షలు, అరవై లక్షలు, ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. వానకాలం మీరు చెప్పినట్టు కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండి ఉంటే ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లే కొన్నది? మీకంటే ముందు బీఆర్ఎస్ హయాంలో డెబ్బై ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు ఎందుకు మేము కొన్నాం, మీరు ఎందుకు తక్కువ కొన్నారో సమాధానం చెప్తారా? అయితే రెండు జరగాలి. ఒకటి పంట పండకనైనా పోవాలి, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల దగ్గర కొనకనన్నా పోవాలి. అంటే మీరు రైతులకు మోసమన్నా చేసి ఉండాలి, పంట పండకపోనన్నా ఉండాలి. అంటే నువ్వు చెప్పేటి అని కాకి లెక్కలు, దాని మీద కూడా ఇంకో రోజు డీటెయిల్గా మాట్లాడదాం.
ఇవాళ మాట్లాడితే బ్యారేజీలు కూలిపోయినాయి, కాళేశ్వరం కూలిపోయి, ఆయన చూపించే వీడియోలోనే బ్రహ్మాండంగా అన్నారం బ్యారేజ్ ఉంది, సుందిల్ల బ్యారేజ్ ఉంది, ఈ బ్యారేజ్లో కూడా ఒక ఏడో బ్లాక్ తప్ప మిగతాదంతా ఇంటాక్టే ఉన్నది. ఇవాళ ఇంకో మాట ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలోనట భారతదేశంలోనట ఎక్కడ బ్యారేజీలు అనేది టూ టు త్రీ టీఎంసీ కంటే ఎక్కువ కట్టరు అన్నాడు. చెప్పినా లేదా? మీరున్నారు కదా రఘువారు, రెండు మూడు టీఎంసీల కంటే పెద్ద బ్యారేజే కట్టరు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో అని ఉత్తమ్ కుమార్. ఆయన అజ్ఞానం అనుకోవాలనా, మిడిమిడి జ్ఞానం అనుకోవాలనా, ప్రజల అమాయకులు ఏం చెప్పినా నమ్ముతారనేటువంటి గుడ్డితనంతో మాట్లాడుతుండా నాకైతే అర్థం కాలేదు. మన దేశంలో గంగా నది మీద ఫరక్కా బ్యారేజు ముప్పై టీఎంసీలతో కట్టబడి ఉన్నది. రెండు నుంచి మూడు టీఎంసీలకు మించిన బ్యారేజే లేదు ఈ దేశంలో, ప్రపంచంలో అని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడిండు. మన దేశంలో గంగా నది మీద ఫరక్కా బ్యారేజ్ ముప్పై టీఎంసీలతో అద్భుతంగా పనిచేస్తుంది ఈ రోజు కూడా. దాని డెడ్ స్టోరేజే ఏడు టీఎంసీలు, dead storage is seven T M C. మన బ్యారేజ్ స్టోరేజే ఏడు, దాని డెడ్ స్టోరేజ్ ఎంత ఉన్నది మన capacity. Why you speak lies? ఎందుకంత పచ్చి అబద్ధాలు మాట్లాడతావు మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి? ఎందుకంత చిల్లరగా మాట్లాడతావు అని నేను అడుగుతా ఉన్నా. అండ్ నార్మల్గా బ్యారేజ్ కట్టడానికి కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్కు జనరల్ కోడ్స్ ఉంటాయి, ఇంజనీరింగ్ కోడ్స్ అని బుక్స్ ఉంటాయి. అవి పర్మియబుల్ కోడ్స్ కావచ్చు, పర్మియబుల్ ఫౌండేషన్స్ కావచ్చు, ఫ్లోటింగ్ ఫౌండేషన్స్ కావచ్చు. ఎక్కడ కూడా ఆ కోడ్స్లో రిజర్వ్ బ్యారేజీలు ఇంతకంటే ఎక్కువ కెపాసిటీ కట్టొద్దని కానీ లిమిటేషన్ కానీ ఎక్కడ కూడా పెట్టలేదు. There are many codes, నాలుగైదు రకాల ఇంజనీరింగ్ కోడ్స్ ఉంటాయి. ఎక్కడ కూడా there is no such limitation. ఈయన అనవసరంగా ఏదో ఒక రకంగా మా మీద బురద జల్లాలనేటువంటి దుగ్ధ తప్ప ఇంకోటి లేదు. తర్వాత just I go to presentation, ఇదే ఎక్కువైపోయి ఆయన చెప్పిన అన్ని అబద్ధాలకు నేను I want to set right the record, I want to clarify the people. అంత ప్రజల మెదడులో విషయాన్ని నింపే ప్రయత్నం చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆ విషయాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నాను. నేను మాట్లాడిన ప్రతి మాటకు కట్టుబడి ఉంటా. చెప్పిన కదా, ఫరక్కా బ్యారేజ్ ముప్పై టీఎంసీలతో ఉందన్న. Come on, I'm challenging Uttam Kumar.